తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని vemulawada అర్బన్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరులను స్మరించుకున్నారు. పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, vemulawada అర్బన్ మండల ప్రజలందరికీ వారు శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో Z P T C Mekala Ravi, M P D O Malhotra, M P O Sridhar, vice M P P Wanaparthy Devaraju, urban మండల ప్రజాప్రతినిధులు, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మండల పరిషత్ ఆవరణలో జాతీయ జెండా ఎగరవేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్ర సాధన కోసం అనేక ఉద్యమాలు చేసి అనేక మంది ప్రాణత్యాగం చేస్తే మన రాష్ట్రం పది సంవ పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెచ్చిన తెలంగాణ పదో వసంతంలో పూర్తి చేసుకొని పదకొండవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి నాడు తెలంగాణ ఎట్లుండే, నేడు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక అనేక రంగాలలో ముందుండి ఈరోజు తెలంగాణ పచ్చగా విరజిల్లుతుంది. నాడు తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైన అమరవీరులకు, పోరాటం చేసిన పోరాట యోధులకు చావు నోట్లే తలపెట్టి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారికి మరి యొక్క అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలంగాణ.
లో ఆవిర్భావ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ జెండా ఆవిష్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీడీఓ గారికి, జెడ్పీటీసీ గారికి, అధికారులకు, మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. జై తెలంగాణ.